హాయ్ అందరికీ. ఈరోజు వీడియోలో అబ్రాడ్కి కొరియర్ ఛార్జెస్ ఎంత పడతాయో చెప్తానండి. సో చాలామంది యూకేకి ఎంత పడుతుందండి షిప్పింగ్, యూఎస్ఏకి ఎంత పడుతుంది, మలేషియాకి ఎంత పడుతుంది అని చెప్పని అడుగుతూ ఉంటారు కదా. సో ఈ వీడియో క్లియర్గా దానికోసమేనండి. ఇలా garudavega.com website open చేయాలండి. ఓపెన్ చేయగానే ఇక్కడ ప్రైజెస్ ట్యాబ్ ఉంటుంది కదా, అక్కడ క్లిక్ చేయాలి. సో అక్కడ పైన ప్రైజెస్ క్లిక్ చేయగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుందండి. మీకు క్లియర్గా అబౌట్ అస్ అని ఉంది కదండి, అక్కడ ప్రైజెస్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేయగానే ఇది ఓపెన్ అవుతుంది. సో అక్కడ మీరు కంట్రీ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఏ కంట్రీ అయితే ఆ కంట్రీ, అన్ని కంట్రీస్ ఉంటాయండి. సో ఏ కంట్రీ అయితే ఆ కంట్రీ సెలెక్ట్ చేసుకొని చూడొచ్చు అనమాట. ఇప్పుడు నేను స్వీడన్ సెలెక్ట్ చేశాను. ఇక్కడ నేను 5 kg enter చేసి అక్కడ గెట్ ప్రైస్ ఉంది కదండి, అది క్లిక్ చేస్తే మనకి ఎంత షిప్పింగ్ ఛార్జ్ పడుతుందో తెలుస్తుందండి. ఇక్కడ express priority, express saver and 2 couriers ఉంటాయి. ఎక్స్ప్రెస్ ప్రియారిటీ అంటే ఒక 3 to 5 డేస్లో వెళ్ళిపోతుంది అనమాట. ఎక్స్ప్రెస్ సేవర్ అయితే 5 to 8 డేస్లో వెళ్తుంది. సో అక్కడ టోటల్ ఛార్జ్ కనిపిస్తుంది కదండి, సో అదనమాట. ఎక్స్ప్రెస్ ప్రియారిటీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఫాస్ట్గా వెళ్తుంది కాబట్టి. సో నేను ఇప్పుడు 10 kg ఇచ్చి చూస్తున్నాను. సో ఇక్కడ ఛార్జెస్ అవి వస్తాయండి. టోటల్ ఛార్జ్ అని ఉంది కదా, GST కూడా యాడ్ అయ్యి టోటల్ ఛార్జ్ వస్తుంది కదా, అది ఫైనల్ ప్రైస్ అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ వేరే కంట్రీ సెలెక్ట్ చేస్తున్నా, మలేషియా సెలెక్ట్ చేస్తున్నా అండి ఇక్కడ. సో మలేషియాకి 10 kg ఇస్తే ఎక్స్ప్రెస్ ప్రియారిటీ వచ్చేసి 10,000 చేంజ్ పడుతుందన్నమాట. సో అంటే పర్ కేజీ 1000 పడిపోతుంది. ఇప్పుడు నేను 5 kg enter చేశాను. 5 kg అయితే 5,000 చేంజ్ పడుతుంది. ఎక్స్ప్రెస్ ప్రియారిటీ, ఎక్స్ప్రెస్ సేవర్ రెండు ఉంటాయండి. ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటే ఎక్స్ప్రెస్ ప్రియారిటీ చేయాలి. 5 to 8 days అయినా పర్లేదు అనుకుంటే ఎక్స్ప్రెస్ సేవర్ అనమాట. ఇప్పుడు నేను సింగపూర్ ఇస్తున్నా. సింగపూర్ 10 kgsకి 10,000 చేంజ్ పడుతుందండి. ఇప్పుడు నేను వేరే కంట్రీ సెలెక్ట్ చేస్తున్నా, USA search చేస్తున్నా అనమాట, యునైటెడ్ స్టేట్స్. సో యూఎస్ఏకి 10 kgsకి ఎక్స్ప్రెస్ ప్రియారిటీ 7,000 చేంజ్ పడుతుందండి. Compare to Singapore, Malaysia, USA తక్కువ పడుతుంది. 5 kgsకి అయితే 6,000 చేంజ్ పడుతుంది. సో 3 kg అయితే 4,000 చేంజ్ పడుతుంది. ఇప్పుడు నేను యూకే సెలెక్ట్ చేస్తున్నా అండి. యూకేకి 5 kgకి 6,000 చేంజ్ పడుతుందండి.
10 kg. So ఇలా ఇక్కడ మీరు కేజీస్ చేంజ్ చేసుకుంటూ చూసుకోవచ్చండి. ఇలా అన్ని కంట్రీస్కి కూడా ఇలా 1 kg, 2 kg ఇలా ఏ కేజీకి ఎంత పడుతుంది అనేది మీరు ఈజీగా ఇక్కడ సెర్చ్ చేసి చూసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ 10 కేజీకి 8,000 చేంజ్ పడుతుంది యూకేకి. సో ఇక్కడైతే మనకు అన్ని కంట్రీస్ లిస్ట్ ఉంటాయన్నమాట. సో ఏదైతే అది సెలెక్ట్ చేసుకొని చూసుకోవచ్చు. ఇప్పుడు నేను బెహ్రీన్ సెలెక్ట్ చేశాను. బెహ్రీన్ 10 కేజీకి 8,000 చేంజ్ పడుతుందండి. 5 కేజీకి 4,000 చేంజ్ పడుతుంది అనమాట. సో అక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవడం, కేజీ ఇవ్వడం, గెట్ ప్రైస్ ఉంటుంది కదా, ఆ బటన్ క్లిక్ చేస్తే మీకు కరెక్ట్గా GST అది యాడ్ అయ్యి టోటల్ ఛార్జెస్ అని వస్తుందన్నమాట. అక్కడ మీరు చూసుకోవచ్చు. Thank you so much.